పరమ పవిత్రమైన భాద్రపద మాసము వచ్చేసింది. గణపతి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి చక్కగా. అయితే మనకు చూస్తుండగానే ఏకాదశి వచ్చేసిందండి. మనకు ప్రతి నెలలో ఏకాదశులు రెండు వస్తాయి. శుక్లపక్షము అంటే ఫస్ట్ 15 పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశి, తర్వాత అమావాస్య ముందు వచ్చే ఏకాదశి. అయితే పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశిని శుక్లపక్ష ఏకాదశి అంటాము. మరి భాద్రపద మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని ఏమంటారు, ఆ వ్రత కథ, ఆ రోజు ఏం చేయాలి అనేవి అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇది మొత్తము వినండి. ఇందులో వ్రత కథ ఉంటుందండి. ఈ ఏకాదశి మహత్యానికి సంబంధించి మనం ప్రతిసారి చెప్పుకుంటాం కాబట్టి మనము ఏకాదశి చేయడము ఎంత ముఖ్యమో ఈ వ్రత కథను కూడా వినడము చాలా ముఖ్యము. అయితే తప్పకుండా విష్ణువును పూజించిన తర్వాత మనము ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ కథను తప్పకుండా విని మనము విష్ణువును స్మరించినట్టయితే మనకు ఉపవాసం ఉన్న ఫలితాన్ని పొందుతాము అని స్వయంగా కృష్ణ పరమాత్మ తెలియజేసిండు. కాబట్టి తప్పకుండా అందరూ వినండి. విని మనకు శక్తి కొలది ఆచరణ అని కూడా చెప్పిండు. అయితే ఏది చేసినా కూడా మనకు శక్తి ఉండి చేయకపోవడం కాదు, శక్తి లేక చేయకపోవడము వేరు. కాబట్టి మనము ఉపవాసం ఎంతవరకు ఉండగలుగుతాము, ఎంతవరకు దానాలు చేయగలుగుతాము, ఎంతవరకు నామస్మరణ చేయగలుగుతాము, మన అవకాశాన్ని బట్టి భక్తితోని శ్రద్ధగా చేసినట్టయితే తప్పకుండా 100% మనకు ఫలితం అనేది కలుగుతుంది. మరి ఓం నమో నారాయణాయ, శ్రీమతి రామానుజాయ నమః, శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే, అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రేపు చక్కగా ఏకాదశి బుధవారం నాడు వచ్చిందండి. చాలా సంతోషం. ఎందుకు అనంటే బుధవారం అనేది మనకు విష్ణువుకు సంబంధించిన వారం కాబట్టి చక్కగా బుధవారం రోజు ఏకాదశి రావడము. మరి ఇది భాద్రపద మాసంలో వచ్చిన ఏకాదశి కాబట్టి చాలా విశేషమైన ఏకాదశి అని చెప్తారు. ఎందుకు అని అంటే దీన్ని పరివర్తన ఏకాదశి అంటారు. అంటే ఈ ఏకాదశి ఫలితం వల్ల పరివర్తన కలుగుతుంది. అప్పటిదాకా ఉన్న విధానం అంతా మార్పు చెందుతుంది అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ ఏకాదశి చాలా విశేషమైనదన్నమాట. అయితే ఆషాఢ మాసంలో ఏకాదశి నాడు శయన ఏకాదశి రోజు పవళించిన ఆ శ్రీ మహావిష్ణువు ఈరోజు తన భుజాన్ని మార్చుకొని ఒక పక్క నుండి ఇంకో పక్కకి తిరిగి పడుకుంటాడట. అలా భుజాన్ని మార్చుకోవడం వల్ల పరివర్తన ఏకాదశి అని పేరు వచ్చింది దీనికి అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ఒక పక్కకి తిరుగుతాడు కాబట్టి పార్శ్వ ఏకాదశి అని కూడా ఉందండి. అలాగే పద్మ ఏకాదశి అని కూడా దీనికే పేరు. అయితే ఈ ఏకాదశి వల్ల మనకున్న కరువు కాటకాలు అన్నీ తీరుతాయి, తొలగిపోతాయి. ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల కరువు కాటకాలు ఉంటే కనుక అవన్నీ తొలగిపోతాయి. మనం చేసే పనులు ఏవైనా ప్రారంభించినవి ఆటంకాలు కలుగుతూ ఉంటే ఆటంకాలన్నీ తొలుగుతాయి. మరియు ఒక్కొక్కసారి మనిషి ప్రవర్తనలో కూడా మార్పు కలుగుతుంది. ఎందుకు అంటే కొంతమంది పిల్లలు పెద్దలు కానీ ఒక రకమైన భావంతో మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటి ప్రవర్తన కలిగిన వాళ్ళు ఏంటి అంటే ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఆ విష్ణువును పూజిస్తారో, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటారో వాళ్లకు వాళ్ళ పరివర్తన అనేది జరుగుతుంది, మారిపోతారు. ఆ మొండితనం అనేది పోతుంది. పోవడం వల్ల వాళ్ళు చక్కగా వాళ్ళను ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు అన్నమాట. అప్పటిదాకా ఒక నిరాశ నిస్పృహతోని ఒకదానికి నేను ఇంతే అనుకొని ఉండే పరిస్థితి నుండి వాళ్ళు మళ్ళీ జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం కలుగుతుందన్నమాట. అటువంటి పరివర్తన అనేది కలుగుతుంది అని మనకు ఈ పురాణాలు తెలియజేస్తున్నాయి. మరి దీనికి సంబంధించిన కథను మనం తెలుసుకుందాం. అయితే ఈ కథ మనకెప్పుడు కూడా యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి అడుగుతూ ఉంటాడు. ఓ కేశవ, భాద్రపద శుక్లపక్ష ఏకాదశిలో ఏమని పిలుస్తారు, దాని యొక్క విశేషం ఏంటి, దాని మహత్యాన్ని గురించి తెలియజేయి నాకు దయచేసి అని నమస్కరిస్తాడు.
అయితే అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఏమంటున్నాడు అంటే, రాజా, ఈ విషయంలో నీకు ఆశ్చర్యకరమైన విషయం ఉంది, అది నీకు చెప్తాను, ఆ కథను విను. ఒకసారి బ్రహ్మ తనయుడు నారదుడు, ఆ నారదుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి అడిగాడట, ఈ భాద్రపద మాసంలో వచ్చే ఏకాదశి మహాత్యం గురించి తెలియజేయవలసింది అని అడిగితే అప్పుడు ఆ బ్రహ్మదేవుడు తెలియజేస్తూ ఉన్నాడు ఈ ఏకాదశి యొక్క మహత్యాన్ని, అది నీకు చెప్తాను విను అని ఆ కృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్తున్నాడు. బ్రహ్మ నారదునితోని ఈ విధంగా చెప్పాడట, ఓ మునిశ్రేష్ఠ, భాద్రపద శుక్ల ఏకాదశిని పద్మ ఏకాదశి, పరివర్తన ఏకాదశి అంటారు. ఈరోజు ఋషికేశుణ్ణి పూజించాలి మనము. మరి సూర్యవంశంలో మాంధాత అనే ఒక పెద్ద గొప్ప రాజు ఉన్నాడట. సూర్యవంశం అంటే ఎవరిదండి? శ్రీరాముడిది కదా. అయితే ఆ పేరు గల ఒక చక్రవర్తి రాజ్యం చేస్తూ ఉన్నాడు. వాళ్ళందరూ రాజులు ధర్మాత్ములు కదా, గొప్ప పరాక్రమంతో వాళ్ళు పరిపాలించే వాళ్ళు, ఏ ఇబ్బంది లేకుండా కూడా చక్కగా. అయితే అలా పరిపాలిస్తూ ధర్మంగా, నా ధర్మం నాలుగు పాదాలతో ఉందట ఆ రోజులలో. మరి సత్యనిష్ట కలిగిన వాడు, మరి అట్లా అంత గొప్ప పరాక్రమము, ధర్మనిష్ట, సత్యనిష్ట కలిగిన వాడు కాబట్టి ఆయన రాజర్షి అయిండట. అప్పుడు రాజులు కూడా తపస్సు చేసేవాళ్ళు, అందుకని రాజర్షి అయిండట. ఆయన తన పుత్రుల వలె ప్రజలను పరిపాలిస్తూ ఉండేవాడు అనమాట. అంటే ప్రజలు అంటే వేరే వాళ్ళు కాదు, తన సొంత బిడ్డల్లాగా పాలించేవాడు. అట్లా రాజ్యంలో పాలిస్తూ ఉంటే మరి మానసిక చింతలు, వ్యాధులు ఏమీ లేకుండా నిర్భయంగా ఆనందంగా ఉండేవాళ్ళట ప్రజలు. ఎవ్వరికి కూడా ఏమీ ఇబ్బంది లేదు. ధనం కానీ ధాన్యం కానీ దేనికి లోటే లేదట. ఆ రాజ్యం అంత సుభిక్షంగా ఉన్నది. కోశాగారము ఎప్పటికీ కూడా చక్కగా నిండి ఉండేదట ధనంతోని. అది కూడా న్యాయంగా ధర్మంగా సంపాదించిన విత్తముతోని, అంటే డబ్బుతోనమాట. అటువంటి విధంగా ఈ మాంధాత రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడనమాట. ఈ రాజు ఎలా ఉన్నాడంటే ప్రజలు కోరిన కోరికలు తీర్చేవాడు. ఏదంటే అది, ప్రజలకు ఏది కావాలంటే దాన్ని సమకూర్చేవాడట వాళ్ళ సుఖ సంతోషాల కోసం. అయితే ఒకసారి ఏమైంది, ఇలా నాడు కాలం జరుగుతూ ఉన్న సందర్భంలో కర్మవశం వల్ల ఆయన రాజ్యంలో వరుసగా 3 సంవత్సరాలు వానలు కురవక కరువు ఏర్పడింది. ఎప్పుడైనా అవుతుంది కదండి, మరి పంటలు పండకపోతే కరువు, తిండి గింజలు ఉండవు, డబ్బు ఉండదు. ఆ విధంగా పాపము 3 సంవత్సరాలు వరుసగా వానలు కురవకపోవడం వల్ల వాళ్ళు కరువు ఏర్పడి ఆకలితో మరణించిపోతూ ఉన్నారట ప్రజలందరూ. అప్పటిదాకా ఎంతో ఆనందంగా ఉన్న ప్రజలు ఈ విధంగా అయిపోవడము, ఈ విధంగా కరువు ఏర్పడము పాపము ఆ రాజుకు చాలా మనసు కలిచివేసిందట, చాలా బాధపడ్డాడట. అప్పుడు ప్రజలు ఊరుకుంటారా? ఊరుకోరు. ఆ రాజు దగ్గరికి వెళ్ళి పురాణాలలో నీటిని నార అంటారు కదా, నారాయణుడు అంటే నీటిలో ఉండాడు కాబట్టే నారాయణుడు. ఆ విధంగా నీటి అందు నివసించును కావున విష్ణుమూర్తిని నారాయణుడు అని పేరు. నారాయణుడు అన్ని చోట్ల వ్యాపించి మేఘ స్వరూపంలో వర్షాన్ని ఇస్తాడు. కాబట్టి మనకు అన్నము వలననే ప్రజలకు శక్తి కలుగుతుంది అని ఆ రాజుకు చెప్తూ ఉన్నారు. అన్నం లేక ప్రజలు నష్టపోతూ ఉన్నారు కాబట్టి మీరు ఏ విధంగా అయినా సరే మరి మాకు అన్నం దొరికేటట్టుగా మీరు చేయవలసింది, మా క్షేమం కోరి ఆ నారాయణుణ్ణి మీరు స్మరించాలి, పూజించాలి అని చెప్పారట రాజు దగ్గరికి వచ్చి. రాజు ఏం చేయాలి, నేను అన్నీ చేస్తూ ఉన్నాను కదా, అయినా ఇట్లా ఎందుకు జరిగింది? అన్నము పరబ్రహ్మ స్వరూపం కదా, అన్నం నుండే ప్రాణం అనేది ఉత్పత్తి ఎలా జరుగుతుంది అన్నం నుండే? మరి లోకంలో ఏమంటారు, రాజు చేసిన ఇప్పుడు ఎవరు ఇంట్లో ఒక ఇంట్లో జరిగింది ఏదన్నా అంటే ఆ ఇంటి యజమాని పాపం వల్ల ఆ ఇల్లు అలా ఏర్పడ్డది అని అంటారు. అదే ఒక దేశము, ఒక రాజ్యము అల్లకల్లోలం అయిపోయి కరువు కాటకాలు ఏర్పడితే దాని యొక్క రాజు యొక్క అపరాధం ఉంటుంది అని అంటారు. మరి ప్రజలు పీడితులవుతూ ఉన్నారు కాబట్టి నేను నాకు తెలిసిన ఏ అపరాధం చేయలేదు, మరి నేను కన్న బిడ్డల్లాగానే చూసుకున్నా కదా, అయినప్పటికీ నేను ప్రజల హితం కోరి ఎవరినైనా యోగ్యులైన వారిని ఎంచుకుని వాళ్ళతో కలిసి నేను తెలుసుకుంటా ఈ విషయాన్ని, ఎందుకు ఈ విధంగా ఇలా జరిగింది అని ఆలోచించాడట రాజు కూడా. ఆలోచించి కొంతమంది పండితులైన వాళ్ళని తీసుకొని బ్రహ్మ దగ్గరికి వెళ్ళిండట. అప్పుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ఆ రోజుల్లో వెళ్ళేవాళ్ళండి, వాళ్ళకి ఆ శక్తి ఉండేదన్నమాట. అప్పుడు ఆయన రాజర్షి కదా, తపస్సు చేసిండు. అయితే బ్రహ్మకు నమస్కరించి అక్కడ దట్టమైన అడవిలోకి పోతూ ఉన్నాడట. ఆయన వెళ్తూ ఉంటే ముఖ్యమైన మునుల ఆశ్రమాలు కనిపిస్తూ ఉన్నాయట అక్కడ. ఒకరోజు బ్రహ్మపుత్రుడైన అంగీరస ఋషి కనబడ్డాడట ఈయనకి. ఆ అంగీరస ఋషి దర్శనం కాగానే ఈయనకు చాలా ఆనందం కలిగిందట. ఆ అంగీరస ముని కూడా ఈ రాజును చూసిండట. చూసి ఆనందంతో ముని పాదాలపై పడ్డాడు ఆ రాజు, నమస్కరించాడు. అప్పుడు అంగీరస ముని కూడా చక్కగా ఆయనను ఆశీర్వదించి రాజును కుశల ప్రశ్నలు వేసి చక్కగా రాజుకు ఆసనాన్ని ఇచ్చాడు. అప్పుడు రాజులో ఎవరైనా మన ఇంటికి వస్తే మర్యాద చేస్తాం కదా, ఆ విధంగా రాజుకు మర్యాద చేసి అర్ఘ్యము అంటే పానం నీళ్ళు ఇచ్చాడు, మంచినీళ్ళు. అప్పుడు ఆ రాజు ఆ అర్ఘ్యాన్ని స్వీకరించి కూర్చుని అప్పుడు అడుగుతూ ఉన్నాడు రాజు, భగవంతుడా, నేను ధర్మానుసారంగా రాజ్యం చేస్తూ ఉన్నాను కదా, అయినప్పటికీ మా రాజ్యంలో వర్షాభావ పరిస్థితి ఏర్పడింది ఎందుకు, కరువు ఏర్పడింది, దీనికి కారణం ఏంటి తెలియజేయవలసింది అని ఆ మునిని కోరిండు, ఋషిని. అప్పుడు ఆ ఋషి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, రాజా, అన్ని యుగముల కన్నా ఉత్తమమైనది సత్యయుగము. ఈ యుగంలో ప్రజలు పరమాత్మ చింతన చేస్తూ ఉండేవాళ్ళు, ధర్మదేవత నాలుగు పాదాలలో నడుస్తూ ఉండేది. మరి ఈ యుగంలో కేవలం బ్రాహ్మణులే తపస్సులకు యోగ్యులు. ఇప్పుడు ఈ వీళ్ళు కృతయుగం కదా, సత్యయుగం అయిపోయింది, కృతయుగం. కృతయుగంలో మరి బ్రాహ్మణులే తపస్సు చేయాలి, ఇతరులు చేయకూడదు. కాబట్టి మరి నీ రాజ్యంలో ఒక శూద్రుడు తపస్సు చేస్తున్నాడు అంటే ఏ పని ఎవరు చేయాలో ఆ పని వాళ్ళే చేయాలి. కానీ శూద్రుడు తపస్సు చేస్తున్నాడు, ఆ కారణం చేత మేఘాలు వర్షించడం లేదు, వర్షం రావడం లేదు అని చెప్పి నీవు వారిని ప్రయత్నం చేసి ఆ తపస్సు చేయకుండా నిలువరించు, అప్పుడు అనావృష్టి పోతుంది అని తెలియజేస్తాడనమాట. అయితే రాజు ఏమంటాడు, మునివర్య ఒకటి ఆయన తపస్సు చేసుకుంటూ ఉన్నాడు, రెండోదేమో నిరపరాధి, ఆయన నన్ను ఏమీ అనలేదు, మరి ఆయనని పోయి నేను ఏదో ఒకటి చేయాలి, శిక్షించాలి అంటే అయితే మునివర్య ఆయన తపస్వి, రెండోదేమో నిరపరాధి, మరి అటువంటి అతనికి మీరు అనావృష్టిని పోగొట్టడం కోసము ఆయనకి శిక్షించమంటున్నారు, ఆ విధంగా నేను శిక్షించలేను, నిరపరాధిని నేను ఎలా శిక్షిస్తాను, కాబట్టి ఇంకేదైనా మార్గం ఉంటే తెలియజేయండి అంటే. చూడండి రాజులు ఎంత బాగా ఆలోచిస్తారు ఆ కాలంలో. అయితే అప్పుడు ఆ ఋషి ఏమన్నాడు అంటే, అట్లయితే భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. ఈ వ్రతం చేస్తే ఆ వ్రతం ప్రభావం వల్ల నీ రాజ్యంలో అనావృష్టి తొలగిపోతుంది అని తెలియజేసిండట. అప్పుడు ఆ ఋషి యొక్క మాటలు విని మాంధాత మహారాజు రాజ్యానికి తిరిగి వెళ్ళి నాలుగు వర్ణాల ప్రజలందరితో కలిసి ఆ దేశమంతా రాజ్యం అంతా అందరూ ఈ ఏకాదశిని పాటించారు. చూడండి, ఏదైనా కష్టం వచ్చినప్పుడు రాజు ప్రజలతోని, ప్రజలు రాజుతోని నిలబడాలి, అది ధర్మం. కష్టకాలంలో ఆ విధంగా ప్రజలందరూ కూడా ఏకాదశి వ్రతాన్ని చేసిండ్రట. అట్లా ఆ వ్రతం చేసిన వెంటనే మేఘాలు వర్షించాయి, చక్కగా నీటితోని భూమి పులకించింది, పచ్చని గడ్డితో అందంగా కనిపించింది. తర్వాత పాడి పంటలతోని మళ్ళీ దేశము సుభిక్షమైపోయింది. ఈ విధంగా ఈ పరివర్తన ఏకాదశి ప్రభావం వల్ల కరువు కాటకాల నుండి విముక్తి కలుగుతుంది, అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. ధనం కావచ్చు, ధనము, ధాన్యము, పుత్ర పౌత్ర అన్నీ కూడా మనకు సమృద్ధిగా కలుగుతాయి ఈ వ్రతం చేయడం వల్ల అని మనకు తెలియజేస్తూ ఉన్నాడు బ్రహ్మదేవుడు నారదునితో. అయితే అప్పుడు ఈ భగవానుడైన శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నాడు యుధిష్ఠిరుడికి, రాజా, కాబట్టి ఈ ఉత్తమ వ్రతాన్ని పరివర్తన ఏకాదశి అంటారు. ఈరోజు మనము నీటితో నిండిన కుండను, అంటే నీరు నింపిన ఒక రాగి చెంబు అన్నమాట ఈ కాలంలో, అప్పుడు కుండ అంటే. తర్వాత వస్త్రాన్ని, పెరుగు, బియ్యము బ్రాహ్మణునికి దానం ఇవ్వాలట. దాంతోపాటు గొడుగు, చెప్పులు దానం ఇవ్వాలి. అంటే ఇట్లాంటి వస్తువులను మనము ఆ రోజు దానం చేయడం వల్ల మనకు మంచి పుణ్యం కలుగుతుంది. మనకేమన్నా దోషాలున్నా తొలగిపోతాయి అన్నమాట. ఆ దానం ఇచ్చేటప్పుడట నమో నమస్తే గోవింద బుధ శ్రవణ సంఖ్యక అఘౌఘవం సంక్షయం కృత్వా సర్వసౌఖ్యప్రదో భవ భక్తిముక్తి ప్రదశ్చైవ లోకానాం సుఖదాయక అనే శ్లోకాన్ని చదువుకోవాలి. అలా చదువుకొని భక్తితోని మనము ఇలా దానం ఇవ్వడం వల్ల మనకు అన్ని శుభాలు జరుగుతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి, మనకు పనులలో ఉన్న ఆటంకాలు తొలగుతాయి, మనకు ఏదైనా లేదు అనేది ఉండదు, దేనికి లోటు లేకుండా చక్కగా సమృద్ధిగా లభిస్తాయి అని ఆ శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిరుడికి చెప్పిండనమాట. ఇట్లా మరి ఈ కథను చదివినను విన్నను మానవులకు పాపాలన్నీ తొలగిపోతాయి. ఇది మన ఏకాదశి వ్రత కథ మహత్యము. కాబట్టి అందరూ వినండి చక్కగా. విష్ణువును లక్ష్మీనారాయణలను చక్కగా స్మరించండి. ప్రదోష వేళలో విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి, పులగాన్ని నివేదించండి. తర్వాత వీలైనంత వరకు భక్తి శ్రద్ధలతో నామస్మరణ చేసుకుంటే మనకు ఉపవాసం చేసినంత పుణ్యం కలుగుతుంది. అయితే మామూలు ఏకాదశుల కన్నా ఈ ఏకాదశి వల్ల మన జీవితంలో ఉన్న ఇబ్బందులు, ఆటంకాలు అన్నీ తొలగిపోయి మార్పు కలుగుతుంది. ఇంతేనా మన జీవితం అనుకునే వాళ్ళ నిరాశ అంతా తొలగిపోయి చక్కగా ఆశావహంగా మన జీవితం మారిపోతుంది. కాబట్టి అందరూ వినండి, లైక్ చేయండి, కామెంట్లో ఒక విష్ణు నామాన్ని రాయండి, మరి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.